Little Starswanders channel ni subscribe, like, share మరియు comment చేయండి మరెన్నో videos kosam. Thanks for your support.
నీ మరణం తర్వాత నీ మరణం తర్వాత ఏమి జరుగుతుందో చూడు. అంత్యక్రియలకు వెళ్ళిన వారు ఇంటికి తిరిగి వస్తారు. కొద్ది గంటల్లో రోదనలన్నీ పూర్తవుతాయి. బంధువులు వచ్చిన వారికి భోజనాలు చౌకగా ఎక్కడ దొరుకుతుందో అని ఆరా తీస్తుంటారు. పక్కింటి నీ ప్రాణ స్నేహితుడు పాడె కట్టడానికి ఉపయోగించిన చెత్త తన ఇంటి ముందు వేశారని విసుక్కుంటాడు. మూడో రోజున ఢిల్లీలో ఉండే నీ చిన్న కొడుకు సెలవు లేదు వెళ్ళాలని తొందరపడుతుంటాడు. అతను వెళ్ళేలోగా దినం ఖర్చులు తేల్చిస్తే బాగుండునని పెద్ద కొడుకులు భర్తను పెద్ద కోడలు భర్తను పోరు పెడుతుంది. అందరూ ఉండగానే ఆస్తి పంపకాలు జరిగిపోతే బాగుండునని నీ పెద్ద కూతురు తొందర పెడుతుంది. నీ నీ కారు తనకిస్తే బాగుంటుందని నీ చిన్న కూతురు ఆతృతగా నీ భార్యను అడుగుతూ ఉంటుంది. నువ్వు పోయిన సంగతి తెలియక నీ సెల్ ఫోన్కి వచ్చే కాల్స్ని పిల్లలు విసుక్కుంటూ ఆన్సర్ చేస్తుంటారు. భోజనాలు పూర్తయ్యాక ఆస్తుల పంపకంలో నీ పిల్లలు దెబ్బలాడుకుని నీ భార్యను ఎవరి దగ్గర ఉంచుకోవాలో తేల్చుకుని కోపగించి వెళ్ళిపోతారు. నీ పెంపుడు కుక్క నువ్వు కనపడక తిండి మాని బక్క చిక్కిపోతుంది. మెల్లగా నీ మరణం పాతబడుతూ ఉంటుంది. చూసారా ఎలా జరుగుతుందో? నిన్ను నీ పిల్లలు దెబ్బలాడుకుని నీ భార్యను ఎవరి దగ్గర ఉంచుకోవాలా అని ఆలోచిస్తారు. క్రమం తప్పకుండా అందరూ మర్చిపోతారు నిన్ను. ఆస్తుల పంపకంలో వచ్చిన విభేదాల వలన నీ సంవత్సరానికి ముందుకు రాదు.
Little Starswanders channel ni subscribe, like, share మరియు comment చేయండి మరెన్నో videos kosam.
అందుకే బతికినంతకాలం గౌరవంగా బతుకు, నిజాయితీగా సంపాదించు.
Thanks for your support.
దొంగతనం కోసం కట్టడాలు దిగి నువ్వు ఇలా చేయకు. నిచ్చెన చివరకు జరిగేది ఏమీ ఉండదు. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ ఫర్ మోర్ వీడియోస్.